ఓ మాట, దొరకకపోతే ఓ మాట, మంచి జరిగితే ఓ మాట, జరగకపోతే ఓ మాట, లేకపోతే శాపాలు వస్తాయి. జాగ్రత్త. దేవుడు నిన్ను శపించేస్తాడు, అలా చేసేస్తాడు, ఇలా చేసేస్తాడు, అలా చేసేస్తాడని బైబిల్లో ఉన్న శాపాలను తీసుకొచ్చి పెట్టేస్తాడు. అబద్ధమైన పాస్టర్ చేసే పనులు. హల్లెలూయా. ఆ పక్కన ఉన్న యెహోషాపాతుకు డౌట్ వచ్చింది, ఇదేంటి ఇలా పొగిడేస్తున్నాడు, బైబిల్లో మాటను పొగిడితే శ్రమ అని. రాజా చిరంజీవును కాక నువ్వు ఎక్కడికి వెళ్ళినా జయించేస్తావు అంటున్నారు, ఏం నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు నాకేం అర్థం కావట్లేదు, ఇంకెవరైనా ఉన్నారా అని అడిగాడు ఆహాబుని. ఆ ఉన్నాడు ఒకడు, ఒకడు ఉన్నాడు, ఆయన పేరేంటనుకున్నావు, మికాయా. అతను నన్ను చూస్తే చాలు కొళ్ళు మీరు కారాలు మీరు నూరేస్తాడు, నన్ను చూస్తే చాలు కొళ్ళు ఎర్రగా అయిపోతాయి, చెత్త నొప్పుల్లాగా అయిపోతాయి. అతను నాకు ఎప్పుడు వ్యతిరేకంగా చెప్తాడు, ఏది మంచి చెప్పడు. అందుకే నేను అతను పిలవను, మంచి పాస్టర్ కాదు అతను, నన్ను ఎప్పుడు శపింతనే ఉంటాడు, తిడతానే ఉంటాడు, బాధ పెడతానే ఉంటాడు తప్ప ఎప్పుడు మంచి చెప్పడు. అవునా, సరే ఒకసారి పిలువు అతన్ని అన్నాడు యెహోషాపాతు. మికాయ వచ్చాడు. మికాయ వచ్చిన తర్వాత చెప్పాడు మికాయకి, నేను ఇలా రామోత్ గిలాదు మీదకి వెళ్తున్నాను, నేను యుద్ధంలో జయిస్తానా లేదా, నువ్వు దేవుని కనుక్కుని నువ్వు ప్రభువుని కనుక్కుని చెప్పు అన్నాడు. ఒక రోజు గడువు అడిగాడు. నేను ప్రార్థించి దేవుని సన్నిధిలో అడుగు వస్తానని చెప్పాడు. ఇలా గడువు లేదు ఏం లేదు, ముఖం ఏసీ రూమ్ లో శుభ్రంగా కొడు తినేసి పడుకుని చక్కగా జమీందర్ జమీందర్లో వచ్చారు ప్రార్థనకి. కానీ మికాయ అలా లేడని ప్రార్థన ఒక రోజు గడువు అడిగాడు. వెళ్ళి ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు, దేవుడి దగ్గర నుంచి జవాబు వచ్చింది. హల్లెలూయా.
Hallelujah.
ఆ జవాబు పట్టుకుని దస్ సై the lord, యెహోవా ఇలా సెలవిస్తున్నాడు.
Amen.
హల్లెలూయా. ఆ యొక్క వాక్యం పట్టుకుని మీటింగ్ లోకి వచ్చాడు.
Hallelujah. Yes sir.
ఆయనకు ప్రసంగం ఇచ్చారు. ప్రసంగం ఇస్తే ప్రసంగం మొదలెట్టాడు. ఓ ఇశ్రాయేలు, దేవుడు ఇలా సెలవిస్తా ఉన్నాడు, యెహోవా ఇలా సెలవిస్తా ఉన్నాడు, ఇశ్రాయేలు దేశమంతా కాపరలేని గొర్రెల వలె చెదిరిపో ఉండుట నేను చూస్తా ఉన్నాను అన్నాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అంటే దాని అర్థం ఏంటి? ఆహాబు వెళ్ళ యుద్ధంలో చచ్చిపోతున్నాడు, ఇజ్రాయేల్ ప్రజలు కాపరి లేడు, మొత్తం జద కొండలంట అట్లంటే ఇట్లంట చరణాలు ఆ గొర్రెలన్నీ చెల్లా చెదిరైపోతున్నాయి అని చెప్పి అన్నాడు.
Yes.
డైరెక్ట్ గా చెప్పాడు, ఆహాబు నువ్వు చచ్చిపోబోతున్నావు యుద్ధంలోకి వెళ్ళి, యుద్ధంలోకి వెళ్ళడం మంచిది కాదు, యుద్ధంలోకి వెళితే నీకు మరణం, యెహోవా ఇలా సెలవిస్తున్నాడు అన్నాడు.
Yes sir. Yes sir.
నేను చెప్పినా నాకు ఎప్పుడు వ్యక్తి వ్యతిరేకంగానే చెప్తాడు, ఏది మంచి చెప్పడు, నిజం చెప్పడు, నన్ను ఎప్పుడు చచ్చిపోమని కోరుతాడు ఇతను అన్నాడు. ఆ పక్కన ఒక అబద్ధ ప్రవక్త ఉన్నాడు, ప్రవక్తలందరికీ పెద్ద ప్రవక్త అన్నమాట. ఆయన పేరేంటంటే సిద్కియా. ఆ సిద్కియా వచ్చి ఏమన్నాడంటే, ఆ యొక్క ఆ ప్రవక్త దగ్గరికి వచ్చి, మికాయ దగ్గరికి వచ్చి దవడలో కొట్టేశాడండి. ఎవరిని? నిజమైన ప్రవర్తనే, దేవుని యొక్క ప్రవర్తనే. దవడ మీద కొట్టేసి, నిన్ను కొట్టాను కదా, కొట్టినప్పుడు దేవుని ఆత్మ ఎటెళ్ళిందో చెప్పు అన్నాడు.
రేయ్ ఎవరు అక్కడ రెండులాగా ఈయన వేసాను, చీకట్లో వేసేయండి, నేను యుద్ధంలోకి వెళ్తున్నాను, యుద్ధంలో తిరిగి వచ్చి సంగతి చూస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నాడండి? యుద్ధంలోకి వెళ్ళి తిరిగి వచ్చాక ఈ సంగతి చూస్తాను. నా దగ్గర నాకు నాకు అత్తమాటకు కీడే పలుకుతాడా, శాపాలే చెప్తాడా, అన్ని చెడ్డకార్యాలు చెప్తాడా, ఎప్పుడు ఆశీర్వదించడా, ఎప్పుడు ఆశీర్వాదం లేదా, చీకట్లో చేయండి, వచ్చిన తర్వాత చూసుకుంటాడు సంగతి. పక్కకి వెళ్ళి మీకే అన్నాడు, రాజా వచ్చిన తర్వాత చూడడం కాదు, అసలు నువ్వు రావు ఇక్కడ, అసలు నువ్వు ఇక్కడ రావు, దేవుడు చెప్పాడు ఇలాగా, ఆ యుద్ధంలో నువ్వు చచ్చిపోతున్నావు. సిద్కియా మరలా కొడుతున్నాడు, మరలా చాలా భయంకరంగా మాట్లాడుతున్నాడు. నేను ప్రవచించిన ప్రవచనానికి వ్యతిరేకంగా చెప్తున్నావు. దేవుడు నాతో ఏం చెప్పాడు తెలుసా? రాజు చిరంజీవి అవుతాడు, ఆయన దేశాన్ని జయించుకుని వస్తాడు అని చెప్పాడు అన్నాడు.
Yes, sir.
కానీ నేనేం చెప్తున్నాడు? నువ్వు చచ్చిపోతావు అని చెప్తున్నాడు. హల్లెలూయా.
Hallelujah.
ఆ యుద్ధంలోకి వెళ్ళిన తర్వాత సిద్కియా యాజకులు, అక్కడ యాజకులు చచ్చిపోయారు, అక్కడ రాజు చచ్చిపోయాడు. దేవుని యొక్క ప్రవక్త ద్వారా ప్రవచించిన నిజమైన ప్రవచనం అక్కడ నెరవేరింది.
Yes, amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
ఎప్పుడు నిజ ప్రవక్త ఎలాంటి పరిస్థితుల్లో వాక్యం చెప్పినా ప్రవచనం చెప్పినా అది నెరవేరుతుంది. హల్లెలూయా.
Hallelujah.
కానీ ఇక్కడ అబద్ధ ప్రవక్తలు అబద్ధం చెప్తున్నారు. హల్లెలూయా. అంటే అక్కడ జరిగిపోయిన జరిగిపోయిన స్టోరీ కాదు అది. ఇప్పుడు మన మధ్యలో జరుగుతుంది, ఇప్పుడు మన మధ్యలో జరుగుతుంది.
Yes, sir.
ఇప్పుడు ఈ అబద్ధమైన ప్రవక్తలు ఏం చెప్తున్నారు? ఈ అబద్ధమైన ప్రవక్తలు నీకు నాకు నువ్వే రాజువి, సంఘమే రాజు అయి ఉంది, సంఘమే రాణి అయి ఉంది. ఇప్పుడు ఈ రాణికి ఈ రాజు అప్పుడు ప్రవక్తలు ఏం చెప్పాలి? ఏం చెప్పాలండి? యేసు క్రీస్తు శరీరధారి వచ్చాడని చెప్పాలి. ఏమని చెప్పాలండి?
యేసుక్రీస్తు శరీరధారి
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలోకి వచ్చింది.
వాక్యము మన మధ్య Yes, amen.
ఏ వాక్యం అండి? ఆది యందు వాక్యం ఉన్నది. ఏముందండి? ఆది యందు వాక్యం ఉన్నది. ఇంకోలా చెప్పాలంటే ఆది యందు దేవుడు, ఆది యందు దేవుడు ఉన్నాడు. ఆయనే వాక్యముగా పిలవబడుతున్నాడు. ఇప్పుడు ఆయనే యేసుక్రీస్తు.
ఆది యందు వాక్యం ఉండెను అంటే ఏమన్నాడండి? ఆది యందు యేసుక్రీస్తు ఉన్నాడు.
ఆమేన్.
ఎలాగా? వాక్య శరీరంలో ఉన్నాడు మెల్కీసెదెకుగా. ఇప్పుడు ఆయన వాక్యముగా ఉన్న దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, ఆ వాక్య శరీరంలో ఉన్న దేవుడు యేసుక్రీస్తు, ఆది యందు ఉన్న దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? శరీరంలోకి వస్తున్నాడు అంట. ఇప్పుడు ఏం చేశాడు ఈయన? శరీరం అంటే ఆ వాక్యమే, ఆ వాక్యమే ఆ శరీర, ఆ వాక్య శరీరమే, ఆ వాక్యమే ఏమైందండి? కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలోకి వచ్చింది. అంతేనండి.
ఆమేన్.
దేవుడు ఏమయ్యాడు ఇప్పుడు? ఆది యందు వాక్యం ఉన్నది, వాక్యమే శరీరమైంది. అంటే దేవుడు ఆది యందు వాక్యంగా ఉన్నాడు, వాక్యంగా ఉన్న దేవుడు శరీరంలోకి వచ్చాడు, ఆయన యేసుక్రీస్తుగా మారాడు. వాక్యము శరీరమైంది అంటే దేవుడు శరీరధారి అయ్యాడు, దేవుడు శరీరంలోకి వచ్చాడు. దేవుడు డైరెక్ట్గా వచ్చేయడు అనుకోండి, బ్రతుకుతామండి? దేవుడు డైరెక్ట్గా నీ దగ్గరికి నా దగ్గరికి వచ్చేయడు అనుకో, బ్రతకగలమా? చూడగలమా? ఆయన ఎవరో సమీపించనని అతి తేజస్సుల అమరత్వం కలిగి ఉన్న దేవుడు ఆయన. ఆయన దేవదూతలే చూడలేదు, రెండు కళ్ళు కప్పుకుంటున్నాయి దేవదూతలు చూడలేక. కానీ ఎప్పుడైతే ఆ వాక్యం ఏం చేసిందంటే శరీరంలోకి వచ్చింది, దేవుడు శరీరధారి అయ్యాడు. అంటే దేవుడు శరీరధారి భూమి మీదకి వచ్చాడు. కానీ ఇప్పుడు అబద్ధ ప్రవక్తలు ఏం చెప్తున్నారు తెలుసా? అబద్ధ బోధకులు ఏం చెప్తున్నారు తెలుసా? యేసుక్రీస్తు శరీరధారి వచ్చిందని చెప్పట్లే. ఏం చెప్తున్నారు? దేవుడు అక్కడ ఉన్నాడంట, కుమారుడు కిందకు వచ్చాడంట. అంటే ఎంతమంది దేవుళ్ళు వచ్చారు? ఎంతమంది అండి? ఎంతమంది వచ్చారు? ఇద్దరు దేవుళ్ళు వచ్చారు. పరిశుద్ధాత్మ ఇంకో దేవుడు ఉన్నాడు, ముగ్గురు దేవుళ్ళు వచ్చారు. అంటే ఇప్పుడు ఈ యొక్క దేవుణ్ణి విడగొట్టేసి ముగ్గురు దేవుళ్ళని చేసి ఆది యందున్న వాక్యము శరీరధారి అవుతే దేవుడు శరీరధారి అయ్యాడన్న విషయం చెప్పకుండా ఈ అబద్ధమైన బోధకులు ఏం చేస్తున్నారంటే దేవుడు పైన ఉన్నాడు, భూమి మీద కొంచెం కిందకి కుమారుడు వచ్చాడని ఇద్దరు దేవుళ్ళని చేసి చూపెడుతున్నారు. అది పాపమా కాదండి? దానివల్ల నీకు నాకు ఉపయోగం ఏంటంటే, నీకు నాకు వచ్చే లాభం ఏంటంటే పెద్ద పాతాళం అనే లాభం మనకు వస్తుంది.
ఆమేన్.
ఏంటండి అది?
పాతాళము.
ఆ డైరెక్ట్ గా పాతాళంకి వెళ్ళిపోతాం అనమాట. అయితే ఇప్పుడు మనకు తెలియదు పాతాళంలోకి వెళ్తున్నాం అన్న సంగతి మనకు తెలియదు. ఆహా బాగుంది బోధ, దేవుడు పైన ఉన్నాడు, భూమి మీద కుమారుడు వచ్చాడు, కుమారుడు వచ్చాడు కాబట్టి పుట్టినరోజు చేస్తాం, కుమారుడు వచ్చాడు కాబట్టి చనిపోయిన రోజు చేస్తాం, కుమారుడు వచ్చాడు కాబట్టి గుడ్ ఫ్రైడే చేస్తాం, కుమారుడు వచ్చాడు కాబట్టి అన్ని పండుగలు మనం చేసుకుంటాం, బాగుంది, అన్ని బాగున్నాయి. కానీ కుమారుడికి ఆది అంతం లేదు.
ఆమేన్.
మొదటివాడు ఆయనే, కడపటి వాడు ఆయనే, అల్ఫా ఆయనే, ఒమేగా ఆయనే, ఆది ఆయనే పేరుకే.
కడపటి వాడు ఒమేగా అంతము ఆయన.
కానీ నీకు ఆది ఉంది ప్రభువా, అంతముంది ప్రభువా అని మనం అంటాం.
ఆదేంటి క్రిస్మస్, అంతమేంటి ఈస్టర్. ఆయనేమో ఆది అంతం లేదు అన్నాడు, అల్ఫా ఒమేగా నేనే అంటున్నాడు, మొదటి వాడిని నేనే, కడపటి వాడిని నేనే అన్నాడు. మనిషి ఏమంటున్నాడు? లేదు ప్రభు నీకు ఆది ఉంది, క్రిస్మస్ ఇదిగో డిసెంబర్ ఇరవై ఐదు పుట్టావు, ఈస్టర్ ఇదిగో ఏప్రిల్ పద్నాలుగో తారీఖు మేము చేస్తాం ఈస్టర్. అంటే ఆది అంతం నువ్వు తగిలిచ్చేస్తే ఆయన ఆది అంతం లేనుడు అయిపోతాడా? ఆది అంతం ఉన్నోడు అయిపోతాడా? మనం ఏం చేస్తున్నామంటే ఆయనకి సరిహద్దులు చేస్తున్నాం, కానీ ఆయన ఇన్ఫినిటీ, అనంతుడై ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఇన్ఫినిటీ గాడ్, అనంతుడైన దేవుడు. ఆయనకి ఆది అంతం లేదు. ఆయన ఎవరు కంట్రోల్ చేయలేరు, ఆయన ఎవరు బంధించలేరు, ఆయన ఎవరికి పుట్టినరోజు ఇవ్వలేరు, చచ్చిపోయిన రోజు కూడా ఇవ్వలేరు.
ఆమేన్.
హల్లెలూయా. అందుచేత నా ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు చాలా కొంచెం కొన్ని విషయాలు గ్రహించండి. ఇప్పుడు ఈయన కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలోకి వచ్చాడు. ఇప్పుడు కృపా సత్య సంపూర్ణుడిగా దేవుడు భూమి మీదకి వచ్చాడు కాబట్టి ఇప్పుడు సంఘం యొక్క సంఘంలోనికి మరియ ఏ విధంగా ప్రెగ్నెంట్ అయిందో ఇక్కడ సంఘం కూడా ఆ విధంగా ప్రెగ్నెంట్ అవుతూ ఉంది. ఆత్మీయంగా సంఘం గర్భం ధరిస్తూ ఉంది. అయితే ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, మన సభ్యులకి సబ్జెక్టులోకి వెళ్ళిపోదాం, నేను ముగిస్తాను త్వరగా. ఆ సబ్జెక్టులోకి వచ్చేద్దాం మనం. లూకా సువార్త ఐదు అధ్యాయంలోకి వచ్చేద్దాం. లూకా సువార్త ఐదు అధ్యాయంలోకి వచ్చేద్దాం. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆ లూకా సువార్త ఐదో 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 అధ్యాయంలో ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఆయన గెన్నేసరెతు అనే సరస్సు తీరంకి వచ్చాడు. యేసు క్రీస్తు గెన్నేసరెతు అనే సరస్సు దగ్గరకు వచ్చాడు, సముద్ర తీరానికి వచ్చాడు. ఆ సముద్ర తీరానికి వచ్చి అక్కడ ఒక మీటింగ్ పెట్టాడు, ఒక సభ పెట్టాడు. ఆయన మెస్సేగా భూమి మీదకి వచ్చాడు. ఆయన మెస్సేగా భూమి మీదకి వచ్చి ఇప్పుడు మరియ గర్భంలో శరీరం ధరించుకొని ఆయన ముప్పై ముప్పై సంవత్సరాలు వచ్చిన తర్వాత సువార్త ప్రారంభించాడు. సువార్త ప్రారంభించి ఆయన ఏం చేశాడంటే ఆ గెన్నేసరెతు అనే సరస్సు తీరమున పెద్ద పబ్లిక్ మీటింగ్ పెట్టాడు, సువార్త సభ పెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు తెలుసు, మన సభలో అయితే బాక్సులు పెడతాం, డెకరేషన్ చేస్తాం, పుల్పిట్లు కడతాం, పెద్ద పెద్ద జిగేలు జిగేలు లైట్లు పెడతాం, ఆ ఆటోలు ఆటోలు పెట్టి మైక్ సిస్టమ్ పెట్టి పలానా చోట సభలు జరుగుతున్నాయి రండి అని ఆహ్వానిస్తాం. చాలా జరుగుతాయి మనం సభలు పెడితే. కానీ యేసుక్రీస్తుకి అడ్వర్టైజ్మెంట్ ఏం లేదు. యేసుక్రీస్తుకి అడ్వర్టైజ్మెంట్ లేదు. యేసుక్రీస్తుకి అడ్వర్టైజ్మెంట్ లేదు. ఓ పుల్పిట్ లేదు. ఒక ప్రా సభా ప్రాంగణంలో, ఆ విశాలమైన ప్రాంతంలో ఎక్కడ పుల్పిట్ కట్టి డెకరేషన్ చేసి లైటింగ్లు పెట్టి ఆ యొక్క అడవిడి చేసే వాళ్ళు ఎవరు లేరు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన పుల్పిట్గా ఏమనుకున్నాడంటే పేతురు ఓడ కొనుక్కున్నాడు అద్దెకి.
ఏం పుల్పిట్ ఏంటండి? ఓడ. ఓడలో కూర్చుని ప్రసంగం చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ప్రసంగం చేస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే అక్కడ నది దగ్గర కూడి జరుగుతుంది. పేతురు, యోహాను, ఆంద్రేయ వీళ్ళందరూ కూడా అక్కడ ఏమన్నా ఏం చేస్తున్నారంటే కూడిక జరుగుతుందని విన్నారు. ఆ కూడికలో ముఖ్య ప్రసంగికులు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి వారు నది యొద్దకు వెళ్ళారు. కొంతమంది సహోదరులు వారు ఉదయం ఉదయం పనికి వెళ్ళలేదు, వారు క్రీస్తు యొక్క మాటలు వినడానికి నది యొద్దకు వెళ్ళారట. హల్లెలూయా. చాలా మంది ఆసక్తి ఎలా ఉందని పనికి వెళ్ళలేదు పాపం. వాళ్ళు పని పాటలు మానేసి సభ మీటింగ్ వచ్చారు. యేసుక్రీస్తు యొక్క ప్రసంగం బాగుంది, అద్భుతంగా ప్రసంగం చేస్తున్నాడు ఆయన, చాలా తీతీగా మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు జీవపు మాటలు. ఏమేన్ హల్లెలూయా. ఆయన మాటలు తేనె కంటే మధురంగా ఉంటాయంట.
మధురము.
అంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు ఈయన, చాలా ఉత్సాహంగా మాట్లాడుతున్నాడు ఈయన. ఈయన ప్రసంగం చాలా అద్భుతంగా ఉంది. ఆ ప్రసంగం వినడానికి చాలా మంది పని పాటలు మానేసి వాళ్ళు ప్రత్యేకంగా కూటానికి వచ్చారు. హల్లెలూయా. కూటానికి వచ్చారు. వారు ఉదయం పనికి వెళ్ళలేదు, వారు యేసుక్రీస్తు యొక్క మాటలు వినడానికి నది యొద్దకు వచ్చారు. ఈరోజు క్రీస్తు యెహోవా అని ఆయనే మెస్సయ్య అనే కార్యక్రమాలు ఎలా నమ్మట్లేదో అలాగనే వారిలో కొందరు ఆయన క్రీస్తు నమ్మలేదు. వరముల పునరుద్ధరణ శరీరధారిని యేసుక్రీస్తు పైన వారికి నమ్మకం లేదు. జనాలు వస్తున్నారు కానీ లాస్ట్ వీక్లో చెప్పాను మీకు, అందరూ చర్చికి వస్తారు కానీ చర్చి చర్చి వాక్యం మీద ఇంట్రెస్ట్తోనే రారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాగ వస్తారంటే కొంతమంది రకరకాల హావభావాలతో వస్తారు, రకరకాల కార్యాలతో వస్తారు చర్చికి. అందరూ వాక్యం మీద ఆసక్తితోనే రారు. అలాగే యేసుక్రీస్తు వాక్యాన్ని నమ్మకుండా ఆయన యెహోవా యేసుక్రీస్తుగా మెస్సయ్యగా భూమి మీదకి వచ్చి ప్రసంగం చేస్తున్నాడు అనే సంగతిని నమ్మకుండా చాలా మంది యేసుక్రీస్తు మీటింగ్కి వచ్చారట. వాళ్ళు ఏంటంటే ఎలాంటి వాళ్ళు అంటే ఆయన స్వస్థతలు చేస్తున్నాడు బాగా, దాన్ని చూసి ఆనందించడానికి కొంతమంది వచ్చారు. కొంతమంది ఏమో ఆయన ప్రవచనాలు ప్రవచిస్తున్నాడు, ఆ ప్రవచనాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, వాటిని వినడానికి కొంతమంది వచ్చారు. కొంతమంది ఆయన రొట్టెలు పెడుతుంటే ఐదు రొట్లు రెండు వేల మందికి పంచేస్తున్నాడు. ఐదు రొట్లు రెండు చేపలు ఐదు వేల మందికి పంచాడు. ఒక చోట ఏడు వేల మందికి పంచాడు. ఆయన కూడా వెళ్తుంటే ఫుడ్డుకు తోకలేదు, ఫుడ్ దొరుకుతుంది శుభ్రంగా. చాలా మంది తింటాకు వచ్చారు. ఆయన చుట్టూ కొంతమంది ఎలా వెళ్తారంటే తింటాకి వెళ్తున్నారు, స్వస్థత చూడటానికి వెళ్తున్నారు, ఆయన ప్రవచనాలు ప్రవచిస్తుంటే ప్రవచనాలు వినడానికి వెళ్తున్నారు, ఆయన ఏదో అద్భుతాలు చేస్తుంటే అద్భుతాలు చూస్తాకి వెళ్తున్నారు, కొన్ని దెయ్యాలు ఇడిచిపెట్టేస్తుంటే కొంతమంది చూసి ఆనందించడానికి వెళ్తున్నారు. ఆహా, ఈ బలికి వెళ్తున్నాడు, భలే దెయ్యాలు వెళ్తున్నాయి, ఆయన దెయ్యమా వెళ్ళిపోండి వెళ్ళిపోతుంది.
రోగమా బయటికి రా అంటే వచ్చేస్తుంది. చాలా మంది చూసి ఆనందించడానికి వస్తున్నారు. సంఘానికి చాలా మంది అలా వస్తారు, ఏం జరుగుతుందో చూద్దామని వస్తారు కొంతమంది.
Yes sir.
కొంతమంది ఎలా ఉందో చూద్దామని వస్తారు. కొంతమంది ఎవరెవరు ఏ చీరలు కట్టుకున్నారో ఏ జాకెట్లు కట్టుకున్నారో చూడడానికి వస్తారు. కొంతమంది ఎంత బంగారం వేసుకున్నారో చూడడానికి వస్తారు. కొంతమంది రకరకాల హావభావాలతో వస్తారండి చర్చికి. హల్లెలూయా. అందరూ వాక్యం మీదకి ఇంట్రెస్ట్ రారు, కానీ దేవుని స్తోత్రం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు అందరూ కూడా వాక్యంతోనూ ఇంట్రెస్ట్తోనూ వచ్చారని నమ్ముతున్నాను నేను.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
మీరు ఏ హావభావాలు లేకుండా చక్కగా వాక్యం యొక్క ఆసక్తి దగ్గరకు వచ్చారని నేను నమ్ముతున్నాను నేను.
Amen.
ఏమే వచ్చిన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి ఒకసారి.
Hallelujah. Amen.
అలాగే వచ్చారా లేకపోతే వేరే వేరే కారణాలతో వచ్చారా? వాక్యంతోనే వచ్చారు. హల్లెలూయా. అయితే యేసు క్రీస్తు దగ్గరికి కూడా రకరకాల జనాలు కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వాక్యం కోసం కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. అయితే ఆ ఎవరో ఖచ్చితంగా అంత మాత్రాన వాళ్ళు నమ్మలేనంత మాత్రాన ఆయన క్రీస్తు కాకపోడు. ప్రవక్త అన్నాడు చూడండి, వాళ్ళు నమ్మలేన ఆయన మెస్సయ్య అని నమ్మలేకపోయినంత మెస్సయ్య కాకపోతాడా?
No sir.
క్రీస్తు అని నమ్మలేకపోయినా కావాలి నమ్మలేకపోతే ఆయన క్రీస్తు కాకపోతాడా అంటున్నాడు ఆయన.
No sir.
హల్లెలూయా. ఈరోజు చాలా మంది ఎంటై మెసేజ్ నమ్మరు. ఎంటై మెసేజ్ నమ్మలేనంత మాత్రాన, డినామినేషన్లోకి వెళ్ళిపోతున్నంత మాత్రాన, లేకపోతే రకరకాల కార్యాలు గుండా వెళ్ళిపోతున్నంత మాత్రాన మెసేజ్ మెసేజ్ కాకుండా పోతుందా? ప్రవక్త ప్రవక్త కాకుండా పోతాడా? ఏమీన్? హల్లెలూయా. వాక్యము వాక్యం కాకుండా పోతుందా? కానీ నమ్మి వాళ్ళు ఉంటారు, ఆ నమ్మి వాళ్ళు ఉంటారు. ఆ వాక్యాన్ని నమ్మి వాళ్ళు ఉండడం కోసమే వాక్యం వస్తుంది. నువ్వు నమ్మలేనంత మాత్రాన వాక్యం వాక్యం కాకపోదు, క్రీస్తు క్రీస్తు కాకపోడు. ఆయ్ నేను నమ్మలే, నేను నమ్మనండి, అది అది అంత అలాంటిదే నేను నమ్మనండి. నువ్వు నమ్మకపో, నువ్వు నమ్మినా నమ్మకపోయినా వాక్యం వాక్యమే. ఏమి? హల్లెలూయా. నువ్వు విన్నా వినకపోయినా వాక్యం వాక్యమే. నువ్వు నమ్మకపోతే ఇంకొకడు ఉంటాడు నమ్మేవాడు. హల్లెలూయా. నువ్వు వినకపోతే ఇంకొకడు ఉంటాడు వినేవాడు.
Hallelujah.
నువ్వు భక్తి చేయకపోతే ఇంకొకడు ఉంటాడు చేసేటోడు. ఒకవేళ నువ్వు భక్తి చేయకపోతే నీ భక్తి కూడా తీసేసి ఇంకొక భక్తి భక్తి చేసేవాడు ఇస్తాడు ఆయన. హల్లెలూయా. ఒకరికి దేవుడు అంటండి యేసుక్రీస్తు అంటే నాణేలు ఇచ్చాడట. ఒకడికేమో ఒక నాణెం, ఒకడికేమో రెండు నాణేలు, ఒకడికేమో ఐదు నాణేలు, ఒకడికేమో పది నాణేలు ఇచ్చాడట. హల్లెలూయా. ఐదుగురిని పిలిచి వాళ్ళకి భాగాలు భాగాల కింద ఇచ్చాడండి. పది నాణేలు తీసుకున్నవాడు బయటికి వెళ్ళి బిజినెస్ చేసి పదికి పది సంపాదించాడండి. ఐదు నాణేలు తీసుకున్నవాడు ఐదు నాణేలకి ఇంకొక ఐదు నాణేలు సంపాదించి మాత్రం బాగున్నాడు. రెండు నాణేలు తీసుకున్నవాడు రెండుకి ఇంకో రెండు సంపాదించాడు. ఒక నాణ్యం తీసుకున్నవాడట దాన్ని తీసుకెళ్ళి ఈ ఒక నాణ్యం తీసుకెళ్ళి ఖర్చు పెడితే ఖర్చు అయిపోద్ది, దేవుడు బాధపడతాడు, ఆ సమయానికి నా దగ్గర ఉన్న ఖర్చు అయిపోద్ది, అందుచేత ఎలాగ దీన్ని భద్రపరచాలని చెప్పి దా యొక్క ఆ నాణ్యను పట్టుకెళ్ళి గొయ్యి తీసి కప్పెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
గొయ్యి తీసి కప్పెట్టి ఆ కప్పెట్టిన నాణ్యాన్ని ఆ సమయం వచ్చిన తర్వాత దేవుడు తీర్పు రోజు వెళ్తున్నాడంట ఒక్కొక్కరిని. పది నాణ్యాలు తీసుకున్నవాడు పది అటుకెళ్ళి ఇంకో ఇరవై నాణ్యాలు ఇచ్చే దేవుని చేతిలో పెట్టాడు. ఐదు తీసుకున్నాడు ఇరవై పది అటుకు వచ్చి పెట్టాడు. రెండు తీసుకున్నాడు నాలుగు వచ్చి పెట్టాడు. ఒకటి తీసుకున్నాడు ఒకటి అటుకు వచ్చి పెట్టాడు. అప్పుడు ఏమన్నాడు తెలిసిన యేసుక్రీస్తు? పనికి మాలిన బద్దకస్తుడా, నువ్వు నా రాజ్యంలో ఉండడానికి ఎటువంటి అర్హత లేదు నీకు, అదిగో నీ కొరకు సిద్ధపరచబడిన చీకటిగా వెళ్ళిపో అన్నాడు. హల్లెలూయా. దేవుని నామం మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవుడు ఖచ్చితంగా ప్రతి మనిషికి కూడా దేవుని యొక్క గుణ లక్షణాలను ఇస్తా ఉన్నాడు.
ఆమేన్.
ప్రతి మనిషికి దేవుడు ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు దేవుని యొక్క గుణ లక్షణాలు. ఆయన విశ్వాసం ఇస్తానికి సిద్ధంగా ఉన్నాడు, ఆయన సద్గుణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, జ్ఞానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆశ నిగ్రహం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, సహనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, దైవభక్తి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, సహోదర ప్రేమ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ ప్రేమను తలరాయి పరిశుద్ధాత్మ బాప్తిస్మం ఇవ్వడానికి ఆయన పరిపూర్ణంగా సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. దాన్ని వాడుకొని ఉపయోగించుకొని దాన్ని మల్టిప్లై చేసి థియోఫనీ పొందుకొని చక్కగా దేవుని యొక్క సారూప్యంలో మారితే దేవుడు నిన్ను పరలోక రాజ్యంలో తీసుకెళ్తాడు. లేదు దాన్ని తీసుకెళ్ళి కప్పెట్టేసి నీ ఇష్టానుసారమైన బతుకు బతికావనుకో, అప్పుడు నిన్నేం చేస్తాడు దేవుడు? పనికి మాలిన బద్దకస్తుడా, నీ కొరకు సిద్ధపరచబడిన చీకటిగా అదిగో పాతాళం వెళ్ళిపో అంటాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు కప్పెట్టేసి అరే నాకు అయ్యున్నా, నాకు ఈ పనులు ఉన్నా, నాకు ఆ పనులు ఉన్నా, నాకు అది ఉంది, నీకు ఇది ఉందని నీ సొంత పనుల మీద బిజీ అయిపోయావంటే దేవుడు నీకు ఇచ్చే గిఫ్ట్ అది.
ఆమేన్.
హల్లెలూయా. అందుచేత నా ప్రియమైన సహోదరుల కొంచెం జాగ్రత్తగా నా మాటలు గ్రహించండి. ఇప్పుడు ఇక్కడ ఎవరో ఆయన మాట విన్నారు, వినవాళ్ళు ఉన్నారు. ఆ మాట విని ఆ గుణ లక్షణాలు తీసుకొని సిద్ధపరచబడిన వాళ్ళు ఉన్నారు. నమ్మలేకపోయినంత అనేక మంది నమ్మలేకనంత పోన నమ్మలేకపోవడం కారణమైన కారణం చేత వాక్యము వాక్యము కాకపోదు. హల్లెలూయా. వారు ఆయనను దేవుని కుమారుడని విశ్వసించలేదు. అయితే దేవుడు ఆయనలో తనను తాను ప్రత్యక్షపరచుకొని దానిని అద్భుతములు సూచక్రియల ద్వారా నిరూపించాడు. అపహాస్యం చేసే సంఘం ఉంటుందని ఆయనకి చివరికాలం రోజుల్లో వాగ్దానం చేశాడు. మనము వాటిని కలిగి ఉన్నాము. చివరి కాలంలో చివరి దినాల్లో ఏం ఎలాంటి వాళ్ళు ఉంటారంటే అండి, అపహాసకులు ఎక్కువ ఉంటారట. ప్రతిదానికి కూడా అపహాస్యం చేస్తారు. అదే వాళ్ళే పరిశుద్ధులు అంటారా, మనం పరిశుద్ధులం కాదంట, ఆ సంఘమే పరిశుద్ధమైందంట, వాళ్ళే పరలోకం వెళ్తారని మనం వెళ్ళమంట.
ఏమైనా వింటున్నారా?
ఆమేన్.
ఏమేన్? హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా వాక్యం చెప్పామనుకోండి, ఇలా చెయ్యాలి, ఇలా చేస్తేనే పరలోకం వెళ్తాం మనం. ఆ మీరే వెళ్తారు, మేము వెళ్ళం, మేము సరైన భక్తి చేయట్లేదు, మరి మేము చేస్తున్నాం, మేము పాడుతున్నాం పాటలు, మాకు ప్రవక్తలు ఉన్నారు, మాకు సంఘాలు ఉన్నాయి, మాకు వాక్యాలు ఉన్నారు. ఓహో మంచిది, మీకు ఉంటారు. కానీ బైబిల్లో ఉన్న వాక్యం, బైబిల్లో ఉన్న మాట దేవుని మాట వినకపోతే, దేవుడు చెప్పిన దాన్ని వినకపోతే, నువ్వు అపహాస్యం చేస్తే దేవుడు నీకు ఇవ్వాల్సింది ఇవ్వాల్సిన టైంలో ఇస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నా వింటున్నారండి?
ఆమేన్.
ఓకే. ఈ చివరి కాలంలో అపహాస్యం చేసే సంఘాలు ఉంటాయి, అపహాస్యం చేస్తారు. దేవుని వాక్యాన్ని నమ్మడానికి బదులుగా, దేవుని వాక్యాన్ని వినడానికి బదులుగా, దేవుని వాక్యాన్ని చేర్చుకోవడానికి బదులుగా, దేవుని మాట చెప్పిన మా ఆజ్ఞ ప్రకారం నడుచుకోవడానికి బదులుగా వీళ్ళు ఏం చేస్తారు తెలుసండి? అపహాస్యం చేస్తారు, హేళన చేస్తారు. ఆ వీళ్ళేనంట పరిశుద్ధులు, వీళ్ళే చేస్తున్నారంటే అసలైన భక్తి మనం చేయట్లేదట. మనం చేయట్లేదు కాబట్టి చెప్తున్నాం, చేస్తే ఎందుకు చెప్తారు? హల్లెలూయా. మరియు సూచక్రియలు వెంబడించే సంఘం ఉంటుందని ఆయన వాగ్దానం చేశాడు. మనం దాన్ని పొందాం. అప్పుడు వారందరూ ఆయన మాట వినడానికి ఒత్తిడి తెచ్చినప్పుడు ఆ ఇద్దరు లేదా ముగ్గురు ముగ్గురు ఆ మత్స్యకారులు రాత్రి చేపలు పట్టారు. వారిలో ఒకరు సీమోను. గ్రీస్కి ఏం జరుగుతుందో మరియు సీమోను అక్కడ ఉంటాడని ఆయనకు ముందుగానే తెలుసు. మరియు ఇలా చెప్పసాగింది, చెప్పబడింది. వారు రాత్రి అంతా ప్రయాసపడ్డారు, కానీ ఏమీ పట్టలేదు. కానీ ఏమైనప్పటికీ చేపలు పట్టుటకు ప్రయత్నించి వారు ఏమీ పట్టకపోవడం అత్యంత నిరుత్సాహపరిచే విషయం. వారు రాత్రి అంతా ప్రయాసపడ్డారు కానీ ఏమీ పట్టలేదు. మరియు అక్కడ వారు వారి వలలు కడుగుతూ కూర్చున్నారు. ఆపై ఆంద్రేయతో పేతురు ఇలా అంటున్నాడు, సరే ఆ దైవిక స్వస్థత చేసేవాడు వస్తున్నాడు, వారు ఆయన గురించి చాలా విన్నారు కాబట్టి పేతురు అంటున్నాడు, ఆయన ఏం చెప్తున్నాడు విందాం అని అన్నాడు. బోధకులు యేసుక్రీస్తు ఆ సభలో ప్రసంగం ప్రారంభమైంది. ఆయన ద్వారా ప్రజలు ఏ విధంగా స్వస్థపరుస్తారని దేవుడు వాగ్దానం చేసిన దాని గురించి ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. పేతురు అన్నాడంట, యేసుక్రీస్తు సభ పెట్టాడు కదా, ఇక్కడ మీటింగ్ పెట్టాడు కదా, ఆ దైవిక స్వస్థపరిచేవాడు వచ్చాడు. యేసుక్రీస్తు పేరు ఏంటండి? వీళ్ళు ఏమంటున్నారు? దైవిక స్వస్థత పరిచేవాడు అంట. అంటే స్వస్థపరిచేవాడు అనమాట. స్వస్థతలు బాగా చేస్తున్నాడు కదా మరి, చాలా కుంటోలు కాళ్ళు ఎత్తున్నాడు, గుడ్డోలు చూపిస్తున్నాడు, చనిపోయిన లేపుతున్నాడు, మోగోళ్ళు మాట ఎత్తున్నాడు, అన్ని కార్యాలు జరుగుతున్నాయి. చెవిటోళ్ళకి వినుకుడు వచ్చేస్తుంది. ఎన్ని జబ్బులు కలిగిన వాళ్ళు ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకున్నా స్వస్థ జరిగిపోతుంది. ఈ స్వస్థపరిచేవాడు వస్తున్నాడు, దైవిక స్వస్థపరిచేవాడు. ఇక్కడ కూటం పెట్టాడట. కొన్ని విషయాలు మనం విందాం అని పేతురుతో ఆంధ్రతో మాట్లాడుతున్నాడు.
అయితే ఆయన ఏం చెప్తున్నాడు విందాం. బోధకుడు యేసు క్రీస్తు ఆ సభలో ప్రసంగం ప్రారంభమైంది. ఆయన ద్వారా ప్రజలను ఏ విధంగా స్వస్థపరుస్తాడని దేవుడు ప్రజలకు వాగ్దానం చేశాడో ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇప్పుడు దేవుడు యేసుక్రీస్తు ప్రసంగం మొదలుపెట్టాడంట సభలో. ఇప్పుడు ప్రసంగం ఏం చేస్తున్నాడు ఆయన? యెషయా ప్రవచించాడు నా కోసం. ఏమని ప్రవచించాడు? తత్తరిల్లు హృదయంతో ఇట్లనుడి, ప్రతిదండన.